మీరు mangalagiri ప్రాంత ప్రయాణికులు కావచ్చు, ఇతర ప్రాంతాలకు చెందినటువంటి వారు కావచ్చు, గతంలో మీరు చూసినటువంటి mangalagiri రైల్వే స్టేషన్ని కొద్ది నెలల తర్వాత తిరిగి ఆ రైల్వే స్టేషన్ చూడండి. మీరు గుర్తుపట్టలేని విధంగా ఈ రైల్వే స్టేషన్ రూపురేఖలు మారిపోతున్నాయి. అవును, ఇది నిజం. వాస్తవానికి ఇప్పుడు వరకు దక్షిణ మధ్య రైల్వే అంటే సికింద్రాబాద్ తర్వాత ఇటీవలనే రైల్వే శాఖ అభివృద్ధి చేసినటువంటి చర్లపల్లి రైల్వే స్టేషన్ గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అది రైల్వే స్టేషనా లేదంటే ఎయిర్పోర్టా అనే గుర్తుపట్టలేని విధంగా ఆ రైల్వే స్టేషన్ ఆధునీకరించారు. వాస్తవానికి mangalagiri పట్టణం అనేటువంటిది కొద్ది కాలం క్రితం వరకు సెమీ అర్బన్గా భావించేవాళ్ళు. కానీ రాజధాని పుణ్యం అంటూ ఇటీవల కాలంలో ఈ నగరం పూర్తి స్థాయిలో అన్ని అంశాల్లో మార్పు కనిపిస్తుంది. రవాణా విషయంలో కావచ్చు, భవన నిర్మాణ విషయంలో కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు పుణ్యం అంటూ ఈ ప్రాంతం యొక్క భౌగోళిక పరిస్థితులు పూర్తిగా మార్పు వస్తుంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం అమృత్ స్టేషన్స్లో భాగంగా ఈ రై mangalagiri రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించాలని నిర్ణయించింది. దానిలో భాగంగా ఇప్పటికే దాదాపు డెబ్బై శాతం పనులు పూర్తయ్యాయి. ఈ రైల్వే స్టేషన్కు తూర్పు వైపున ఎంతో సుందరీకరణ పనులు చేపట్టారు. అదే సమయంలో ఈ రైల్వే స్టేషన్ పడమర వైపున బుకింగ్ కౌంటర్తో పాటు అమరావతి రాజధాని గుర్తు చేస్తూ ఇటీవలనే రైల్వే అధికారులు ఎంతో అందరిని ఆకట్టుకునే విధంగా బుద్ధుడి బొమ్మను ఏర్పాటు చేశారు. ఇది చూపులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. మరో కొద్ది రోజుల్లోనే ఈ పడమర వైపు నిర్మాణ పనులు పూర్తవుతాయంటున్నారు రైల్వే శాఖ అధికారులు. mangalagiri రైల్వే స్టేషన్లో రోజుకు సరాసరి ముప్పై రెండు రైళ్లు ఆగేటువంటి హాల్ట్ సదుపాయాన్ని కల్పించారు. ఇదే సమయంలో ఈ రైల్వే స్టేషన్కు ప్రత్యేకత ఉంది. అమరావతి రాజధానిలో పనిచేసినటువంటి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైనా సరే వాళ్ళందరికీ సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉదయం సాయంత్రం ఈ మార్గం ద్వారా ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ సదుపాయాన్ని కల్పించారు. ఈ ఎక్స్ప్రెస్ సర్వీస్ అనేటువంటిది తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఉద్యోగస్తులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తక్కువ సమయంలోనే గమ్యస్థానాన్ని చేరవేసేటువంటి ఈ ఇంటర్సిటీ పుణ్యమా అంటూ అటు తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఉద్యోగస్తులతో పాటు mangalagiri నుంచి నిత్యం వందలాది మంది స్వర్ణకార సోదరులు అటు హైదరాబాదు, సికింద్రాబాదు, ఇతర జిల్లాలకు ఈ ఇంటర్సిటీని నమ్ముకొని మాత్రం రాకపోకలు కొనసాగిస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించ తలపెట్టినటువంటి ఖమ్మం జిల్లా ఏరుపాలెం దగ్గర నుంచి నంబూరు వరకు రైల్వే లైన్కి సంబంధించి భూసేకరణ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఈలోపే అటు గుంటూరు, విజయవాడ నగరాల మధ్య మరి ముఖ్యంగా రాజధాని ఉద్యోగస్తులకు ఎంతగానో ఉపయోగపడుతున్నటువంటి mangalagiri రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు పుణ్యమా అంటూ ఈ రైల్వే స్టేషన్లో రానున్న కాలంలో మరికొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు హాల్ట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదేమైనా ఎంతో కాలంగా ఆధునీకరణ కోసం ఎదురు చూసినటువంటి ఈ ప్రాంత ప్రయాణికులకు మాత్రం త్వరలోనే ఎవరు గుర్తుపట్టలేనంత విధంగా ఈ mangalagiri రైల్వే స్టేషన్ రూపురేఖలు మారిపోయే అవకాశాలు దగ్గరకు వచ్చేసాయి.